అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈ వీడియో ఒక ఇన్ఫర్మేషన్ కోసం షేర్ చేస్తున్నానండి. మనకి ఈ మార్గశిర బహుళ షష్ఠి రోజు చేసుకోవాల్సిన పూజా విధానం, ఏ రోజున షష్ఠి తిథి ఉంది, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే మార్గశిర శుద్ధ షష్ఠి, దీన్నే సుబ్రహ్మణ్య షష్ఠి అని, స్కంద షష్ఠి అని అంటామో, ఆ షష్ఠికి పూజ చేసుకొని వారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ మొదలు పెట్టాలి అనుకున్నవారు కానీ, ఇన్ని వారాలని స్టార్ట్ చేయాలనుకున్నవారు కానీ ఈ షష్ఠి నుంచి కూడా మొదలు పెట్టచ్చు. ఎందుకంటే కొంతమంది ప్రతి నెల వచ్చే రెండు షష్ఠులు పూజ చేసుకుంటూ ఉంటారు, లేదా మంగళవారాలు, ఆదివారాలు ఇలా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మళ్ళీ షష్ఠి అనేది ఈ మార్గశిర మాసంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. ఈ రోజున ఎటువంటి పూజను చేసుకోవాలి, ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఉపవాసం ఉండాలి అనుకుంటే ఎలా ఉండాలి, లేదా ఆహార నియమాలు ఎలా పాటించాలనేది మరొకసారి ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మనకి డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో సుబ్రహ్మణ్య షష్ఠిని ఆల్రెడీ మనం పూజను జరుపుకొని ఉన్నాము. అయితే మళ్ళీ మార్గశిర బహుళ షష్ఠి అండి. ఆ స్కంద షష్ఠిని ఎవరైతే జరుపుకొని వారు అందరూ ఉన్నారో, సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకుని వారు, అలాగే స్వామికి ప్రత్యేకంగా పూజ చేయాలనుకున్న వారు ఈ షష్ఠికి చేసుకోవచ్చు. అప్పుడు కుదరని వారు మనకి డిసెంబర్ వచ్చేసి ఇరవైవ తారీఖు ఈ శుక్రవారం పగలు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి కూడా షష్ఠి తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఒకటి పగలు ఒంటి గంట నలభై నిమిషాల వరకు, అంటే మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు కూడా మనకి రేపు షష్ఠి తిథి అనేది ఉంది. అంటే మనకి మార్గశిర బహుళ షష్ఠి అనమాట. డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు శనివారం మనం ఈ షష్ఠిని జరుపుకోబోతున్నాము. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, ఇలా జంట నాగులకు కానీ, వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి విగ్రహాల దగ్గర కానీ ఏదైనా అభిషేకాలు చేయించుకోవాలనుకున్నా, లేదంటే కనుక మీరు వెళ్ళి జంట నాగులకి పూజ చేయాలన్నా ఇలా ఈ షష్ఠికి చేసుకోండి, చాలా మంచిది. షష్ఠి అనేది
స్వామివారికి సంబంధించింది.
కాబట్టి ప్రతి నెల వచ్చే షష్ఠి కూడా శుభప్రదమైనదే. కాబట్టి మనం ప్రతి నెల కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఈ షష్ఠిలు ఇన్ని షష్ఠిలు చేస్తామని మొక్కుకుంటారు. పదహారు షష్ఠులని, తొమ్మిది షష్ఠులని, ఏడు షష్ఠులని ఇలా మొక్కుకుంటారు. అటువంటి వాళ్ళందరూ ప్రతి నెల వచ్చి రెండు షష్ఠులు కూడా చేసుకోవచ్చు. ఈ మార్గశిర బహుళ షష్ఠి అనేది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు శనివారం మనకి సూర్యోదయానికి తిథి ఉంది కాబట్టి ఆ రోజున షష్ఠి జరుపుకుంటాం. ఈ విధంగా మీరు రావి చెట్టు, వేప చెట్టు కలిసిన చోట కానీ, లేదా విడిగా కానీ ఎక్కడైనా నాగేంద్ర స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి కదా, ఆ విగ్రహాలు వెళ్ళి జంట నాగులకు పూజ చేస్తూ ఉంటారండి. సంతానం లేనివారు ఎవరైతే అటువంటి సమస్యలతో బాధపడుతున్నవారో, వివాహయోగం కలగాలి అని భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, పుట్టి పిల్లలు కొంతమంది చనిపోతూ ఉంటారు, లేదంటే అనారోగ్యంతో ఎప్పుడూ ఉంటారు. అటువంటి సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవడం కోసం భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా చేస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా ఉద్యోగం, పై చదువులు వెళ్ళాలన్నా అటువంటి ఏ సమస్య నుంచైనా బయటపడటం కోసం మనము ఈ పూజను చేసుకోవచ్చు. అలాగే కాలసర్ప దోషాలని మనకి నాగేంద్ర స్వామికి పూజ చేసుకుంటే ఈ శని బాధలు కానీ, సర్పదోష నివారణలు కానీ ఇవన్నీ జరుగుతాయని నమ్ముతాం. కాబట్టి స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ షష్ఠికి చేయాలి అనుకున్నవారు ఉదయమే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామి పూజనైతే చేసుకోవచ్చు. ఇలా చిన్న విగ్రహాలు ఏదైనా ఉంటే కనుక మీ దగ్గర స్వామివారి ఆవు పాలతో అభిషేకం అనేది చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అభిషేకం చేసుకోవడానికి ఇటువంటి విగ్రహాలు లేకపోతే మీరు మామూలుగా చిత్రపటం పెట్టుకోండి. వల్లీ దేవసేన సమేతంగా ఉన్న స్వామివారిది కానీ లేదా ఒక్క స్వామివారి చిత్రపటమైనా పెట్టుకోండి. అలా కూడా మీకు పటం కానీ ఏమీ లేకపోతే ఆరు ఒత్తులు వేసిన పిండి ప్రమిద ఒకటి చేసుకుని దీపం రూపంలో కూడా స్వామివారిని పూజించుకోవచ్చు, ప్రత్యేకంగా ఫోటో లేకపోతే కనుక. లేకపోతే మీరు వెనకాల గమనించారా, జంట నాగులు పిండితో చేసుకున్న జంట నాగులు ఉంటాయి, అలా కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. షష్ఠికి కోసం ఏంటంటే ఇలా పూజ చేసిన వాళ్ళకి ఆరోగ్యం కూడా కలుగుతుందని నమ్ముతాము. అలాగే సంతానం కోసం చూసిన వారు ఎవరైతే ఉన్నారో ఇలా షష్ఠికి ప్రత్యేకంగా స్వామివారికి పూజ చేసుకున్న వాళ్ళు తెల్లటి దారపుండం తీసుకొని ఇలా రావి చెట్టు వేప చెట్టు చుట్టూ కూడా తిరుగుతూ పదహారు ప్రదక్షిణాలు చేస్తూ కూడా ఆ చుట్టూ కూడా అలా తాడును కడతారు. అంటే దారం ఉంటుంది కదా, తెల్లటి దారం, ఆ దారాన్ని కూడా కడతారండి. అది భార్యాభర్తలు ఇద్దరు చేయొచ్చు, లేదా భర్త భార్య చేయొచ్చు, లేదా ఎవరైతే పెళ్లి కోసం చూసిన అమ్మాయి లేదా అబ్బాయి ఎవరైతే ఉన్నారో వారు స్వామివారికి మొక్కుని ఇన్ని షష్ఠీలు చేస్తామని అనుకొని అప్పుడు ఆ రావి చెట్టు వేప చెట్టు కలిసిన చోట ఆ తెల్లటి దారాన్ని కడుతూ ఉంటారనమాట. కొంతమంది పదహారు ప్రదక్షిణలకి ఎంత దారం అయితే వస్తుందో అంతా కడతారు. అలా కట్టుకొని స్వామివారికి మొక్కులాగా ఒక నమస్కారం చేసుకుని ఇన్ని వారాలు చేస్తామని దండం పెట్టుకుంటుంటారు. లేదా ఈ పూజను మీరు షష్ఠి కుదరకపోతే మంగళవారాలు మొదలు పెట్టచ్చు, లేదా ఆదివారం మొదలు పెట్టచ్చు. సమస్య అనేది మానవులకి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. అటువంటి వాటి నుంచి బయటపడటానికి ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు అనమాట. చిన్న రెమెడీ లాగా స్వామివారిది మాత్రం చాలా మంచి ఎఫెక్టివ్గా ఉంటుందండి. జంట నాగులకు పూజ చేసుకోవడం, ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇక్కడ నేను షట్కోణం అయితే ముగ్గైతే వేసా కదండి, ఇది స్కంద షష్ఠికి చూపించాను. ఇలా మీరు కుదిరితే ఇంట్లో వేసుకోవచ్చు, లేదా మామూలుగా చిత్రపటం పెట్టేసేసుకుని ఎర్రటి పూలు ఎర్రటి అక్షంతలు ఈరోజు పూజలో వాడుతూ స్వామివారికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ఉంటుంది. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం, నాగేంద్ర స్వామి రూపంలో స్వామివారిని పూజిస్తే కనుక ఆ స్వామివారి అష్టోత్తరం, ఇవన్నీ కూడా మనకి గూగుల్లోనూ దొరుకుతాయి, మనకి బుక్స్లో పూజా బుక్స్లో కూడా ఉంటాయి. అటువంటి చదువుకుంటూ స్వామివారికి పూజ అనేది చేసుకోండి. ఇక్కడ జంట నాగుల్ని పిండితో చేసిన వారైతే కనుక ఈ రోజంతా అలానే ఉంచాలి. శనివారం ఈ ఉదయం పూజ చేసుకుని మళ్ళీ మీరు దేవాలయానికి వెళ్ళి నాగ నాగులకి ఎవరైతే జంట నాగులకు ఉంటారో అలా అక్కడ కూడా అభిషేకం చేయాలనుకుంటే ఇంట్లో మొదటగా స్వామివారి దగ్గర ఈ విధంగా దీపం పెట్టి స్వామికి నమస్కారం చేసుకొని చేసిన ప్రసాదాలు ఇక్కడ కొంచెం నైవేద్యం పెట్టి అప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళి మీరు అభిషేకం చేసుకోవటం, నాగు విగ్రహాలు అంటే జంట నాగుల విగ్రహాలు ఏవైతే ఉంటాయో ఆ నాగుల విగ్రహాలకి ముందు నీటితో కడగటం, మీరు ఏదైనా ఆవు పాలు, విభూది నీళ్లు, గంధపు నీళ్లు ఇటువంటి వాటితో అభిషేకం చేసుకోవటం, మళ్ళీ నీళ్ళతో కడిగి ఆ తర్వాత గంధం కానీ పసుపు కానీ విగ్రహాలకి రాసి నిండుగా అలంకరణ చేసి అప్పుడు మీరు పూజన చేసుకోవాలి దీపం పెట్టి. ఒకవేళ ఎవరైనా పుట్టలో పాలు పోయదలుచుకున్నా కూడా ఈ షష్ఠి రోజు కూడా పోసుకోవచ్చు. ఎందుకంటే స్వామివారిని మనం ఆ సర్పరూపంలో ఆరాధిస్తున్నప్పుడు పుట్టలో పాలు పోయటం, జంట నాగులకి అభిషేకం చేసుకోవడం చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో అయితే కనుక ఈ విధంగా చిత్రపటం పెట్టుకుంటాం. కాబట్టి మీరు అట్లా కూడా ఈ షష్ఠికి పూజ అనేది చేసుకోవచ్చు.
నైవేద్యాలు వచ్చేసరికి పచ్చి చలిమిడి, వడపప్పు, చలిమిడి, ఇవి నువ్వుల చిమ్మిరి, ఇవి తప్పనిసరిగా నైవేద్యం పెడతాం. ఇంట్లో పూజ చేసుకున్న దేవాలయానికి వెళ్ళినా తీసుకెళ్ళాలి. అలాగే అరటిపళ్ళు ఇవైనా నైవేద్యం పెట్టవచ్చు గుళ్ళో అయితే. ఈ విధంగా స్వామివారి పూజ చేసుకుంటే కనుక ఈ మార్గశిర బహుళ షష్ఠి చాలా మంచిదండి. ప్రతి నెల కూడా మనకి షష్ఠి అనేది వస్తుంది. ఆ తిథి చూసుకొని మనం ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ పూజను చేసుకోవాలి. ఈ పూజ చేసిన వారైతే కనుక బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే తలస్నానం తప్పనిసరిగా చేయాలి. స్వామివారికి పాలు పోసే వరకు ఏమి తినకుండా, అంటే పాలు, కాఫీ అటువంటివి తీసుకుని పోసుకోవచ్చు, కానీ ఏమి ఆహార పదార్థాలు తినరు. స్వామివారి పూజ చేసుకున్న తర్వాత మాత్రమే తింటారు. సాత్వికమైన ఆహారం తినాలి. కత్తితో కట్ చేసిన కూరలు ఏవి కూడా తినరు. అంటే చాకుతో మనం కట్ చేసిన కూరలు కానీ అవి ఏం తినరు. పొట్లకాయ, బీరకాయ ఇటువంటివి కూడా తినకుండా ఉండి మనం మామూలుగా ఫుడ్ అనేది తీసుకుంటూ నాన్ వెజ్ అనేది తినకుండా ఉండాలి. అయితే పర్టికులర్గా ఉపవాసం అయితే ఏమీ ఉండనవసరం లేదు. ఒకవేళ ఉపవాసం ఉండదలుచుకుంటే సాయంత్రం వరకు ఉండి సాయంత్రం మరొకసారి ఇంట్లో దీపం పెట్టి ఆ తర్వాత ఉపవాసం చెల్లించి మీరు భోజనం అనేది చేయవచ్చు. లేదా పలహారం లాంటివి తింటూ ఉంటారు రాత్రిళ్ళు. అలా ప్రత్యేకంగా ఉపవాసం అయితే ఏం అక్కర్లేదండి. స్వామివారి పూజ చేసుకునే వరకు ఇదే ఇలా తినకుండా ఉండి ఆ తర్వాత స్వామివారి పూజ చేసేసుకున్నాక మామూలుగా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మీ కార్యక్రమాలు కూడా మీ పనుల మీద మీరు వెళ్ళిపోవచ్చు. ప్రత్యేకంగా ఏమి ఉపవాసం ఉండని అవసరం లేదనమాట. పర్టికులర్గా ఏవైతే నువ్వుల చిమ్మిరి, ఆవు పాలు, అలాగే పచ్చి చలిమిడి, నువ్వుల చిమ్మిరి, వడపప్పు, ఆవు పాలు ఇవి నైవేద్యం పెడతారో అవి తప్పనిసరిగా ప్రసాదం కింద తీసుకోండి. ఇంట్లో విగ్రహం ఉండి అభిషేకం చేస్తే చేసిన అలాగే స్వామివారి దగ్గర పెట్టిన పాలు ఏవైతే ఉన్నాయో అవి సంతానం కోసం చూస్తున్నారు. తప్పనిసరిగా భార్యాభర్తలు ఇద్దరు కూడా అవి ఆ పాలను తీసుకోండి. అలా అంతేకాకుండా పిల్లలు ఉన్నా కూడా అలా పాలని స్వామివారికి అభిషేకం చేసిన పాలు కానీ అలా నైవేద్యం పెట్టిన పాలు పిల్లలకు కూడా ఇస్తే వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుందని అంటారు. ఇలా ఈ విగ్రహాలు ఇలా ఉన్న చోట మీరు ఎక్కడైనా పూజ చేసుకోవచ్చు. పర్టికులర్గా రావి చెట్టు, వేప చెట్టు ఉన్న చోట అని కాదండి, కొన్ని కొన్ని దేవాలయాల్లో విడిగా కూడా ప్రతిష్ఠించబడి ఉంటాయి ఇలాగా. అలా ఏ జంట నాగుల విగ్రహానికైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మార్గశిర బహుళ షష్ఠి డిసెంబర్ ఇరవై ఒకటి శనివారం నాడు స్వామికి ఈ విధంగా పూజ చేసుకోండి. ఇంట్లో చేసుకొని దీపం పెట్టి కనీసం కొంతమంది జంట నాగులు డైరెక్ట్గా మేము దేవాలయంలో వెళ్ళి చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా ఇంట్లో మొదటగా నార్మల్గా దీపారాధన పెట్టేసి నమస్కారం చేసుకొని అప్పుడు దేవాలయానికి వెళ్ళండి. జంట నాగులకి ఈ విధంగా పూజ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. దాదాపు అన్ని దేవాలయాల్లో కూడా వల్లి దేవసేన సమేతంగా స్వామివారి విగ్రహం ఉన్నా లేదా మామూలుగా స్వామివారి విగ్రహం ఉన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అభిషేకాలు అనేవి పంతులు గారు చేస్తూ ఉంటారు. అటువంటి చోట్ల మీ గోత్రనామాలు చెప్పి అభిషేక ద్రవ్యాలు వారికి ఇస్తే గనక వారు కూడా మీ పేరు మీద అభిషేకం చేస్తారు. ఇలా ఎవరికైనా చేసుకోవడానికి కుదరకపోతే జంట నాగులకి అలా పంతులు గారి చేత కూడా చేయించుకోవచ్చు. మీకు దేవాలయానికి వెళ్ళడానికి కుదరకపోతే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం పెట్టుకుని నియమాలు అనేవి ఇవే పాటిస్తూ పూజ చేసుకోండి. ఒకవేళ మీకు రెండు చోట్ల కుదురుతుందనుకున్నా లేదా దేవాలయానికి వెళ్ళి చేస్తున్నాం అనుకున్నా ఇంట్లో దీపం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంట్లో దీపారాధన చేసుకుని వినాయకునికి స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి మీరు ఈ విధంగా పూజ చేసుకొని రావాలి. ఎవరైతే ఇన్ని షష్ఠులు అని చేద్దాము, ఒక పదహారు షష్ఠులు లేదా తొమ్మిది షష్ఠులు చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ షష్ఠి నుంచి మొదలు పెట్టచ్చు. ఇలా చేసుకోవటం వల్ల స్వామివారికి కుజదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు ఏదైనా ఉన్నా కూడా జాతకాల్లో అటువంటివి శని పీడలు కానీ అలాగే కాలసర్ప దోషాలు కానీ ఇటువంటివి ఏ ఉన్నా కూడా నివారణ అయిపోయి మనకి ఆ దోష ప్రభావం చాలా వరకు తగ్గిపోతుందండి. ఇదండి మార్గశిర బహుళ షష్ఠికి మనం చేసుకోవాల్సిన పూజ. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.